నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే. సమస్య ఏదైనా సమాధానం ఒకటే, అదే spirtcual healing. ఈ కార్యక్రమానికి స్వాగతం. మనం అనేక రకమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. అది మానసిక పరమైనటువంటి సమస్యలు, సామాజిక పరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు. మరి వీటి నుంచి బయటపడాలి అని అంటే ఖచ్చితమైన సొల్యూషన్ అనేది ఉండాలి. అది ఎటువంటి సొల్యూషన్ అయి ఉండాలి అంటే గన్ షాట్ లాగా ఉండాలి. మరి అలాంటి గన్ షాట్ ఆన్సర్స్ ఇప్పించడం కోసమే మీకోసమే కొత్తగా డిజైన్ చేసినటువంటి ప్రోగ్రామే ఈ spirtcual healing. మరి దీంట్లో అనేక రకమైనటువంటి టాపిక్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మరి ఈ కార్యక్రమాన్ని ముందుగా మొదలు పెట్టవలసిందిగా మన విక్రమాదిత్య గారిని అడుగుదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
సార్, ఒక కొత్త కార్యక్రమం అనే చెప్పుకోవచ్చు, spirtcual healing. ఈ spirtcual healing అనేది ఇప్పుడు మస్ట్ అండ్ should. ఎందుకంటే ఆల్రెడీ రకరకాల అవన్నీ చేసేసామండి. మా సమస్యలకు సంబంధించి అది ఏ సమస్య అయినా చేసేసామండి, అన్ని రకాల ప్రయత్నాలు అయిపోయాయి. మాకు ఇంకా మా చేతుల్లో ఏం లేదు అన్న పరిస్థితుల్లో ఏం చెయ్యాలి, దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి అంటే ఇది కేర్ ఆఫ్ అడ్రస్ అవ్వాలి మన ప్రోగ్రామ్ అన్న ఉద్దేశంతో మిమ్మల్ని అడగడం జరుగుతుంది సార్. హెల్ప్ చేస్తారా?
ఇది 100% హెల్ప్ కాదు, ఇది ఒక సుకృతం, భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరం. సన్ స్పిరిచువల్ సొసైటీ అనే ఒక సంస్థని స్థాపించడానికి ప్రేరణ సూర్యనారాయణమూర్తి.
అవును.
శ్రీనివాసరెడ్డి విక్రమాదిత్యగా మారడానికి ప్రేరణ సూర్యనారాయణమూర్తి. ఇవన్నీ కూడా ఆయన నాకు ఇచ్చినటువంటి బాధ్యతలు. వెజిటబుల్ థెరపీ ఆయన నాకు ఇచ్చినటువంటి బాధ్యత. ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీషనర్ ఆయన నాకు ఇచ్చినటువంటి వరం. ఇవన్నీ అంటే భగవంతుడు నా మీద తన దృష్టిని కేంద్రీకరించి, అంటే భగవంతుడే మనకున్నటువంటి సమస్యల నుంచి తీర్చడానికి డైరెక్ట్గా రాడు, మానుష్య రూపంలో ఒక అవకాశాన్ని ఇస్తాడు.
రారు, మనుష్య రూపంలో ఉంటారు,
అది ముందు గురువుల రూపంలో నన్ను ప్రాణిక్ హీలింగ్గా తయారు చేసింది డాక్టర్ కృష్ణ గారు, నన్ను వెజిటబుల్ థెరపిస్ట్గా చేసింది డాక్టర్ అరుణ్ గారు. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే నేను మనోహర్ అని ఆయన దగ్గర మ్యాగ్నెటిక్ థెరపీ అని, స్కాల్ప్ ఆక్యుపంచర్ అని, ఇలా నెంబర్ ఆఫ్ ఇవన్నీ నేర్చుకున్నాను.
నేర్చుకున్నారు.
ఇప్పుడు వీటిలన్నింటికి ఒక ప్రమాణమైనటువంటి ఒక కట్టుబాటు తీసుకొస్తున్నటువంటి డాక్టర్ వెంకట్ చాగంటి గారు, వేదాస్ వరల్డ్ యూనివర్సిటీ ప్రెసిడెంట్ అయినా, నేను ఆ యూనివర్సిటీలో స్టూడెంట్గా జాయిన్ అయ్యి దీని మీద పిహెచ్డి చేస్తూ వేదం నేర్చుకుంటున్నాను.
అద్భుతం.
అది ఎలా ఉంటుంది అనేది మీరు చూశారు. అంటే ప్రమాణాలతో చెప్పగలగాలి, ఏదో నోటుకొచ్చింది చెప్పడం కాదు.
రైట్.
ముందుగా నన్ను ఆదరిస్తున్నటువంటి, మనల్ని ఆదరిస్తున్నటువంటి Red TV, అంటే మనం ఈ 9 నెలల్లో నేను చాలా నేర్చుకోవడం జరిగింది. కానీ ఎక్కడా కూడా మాట్లాడడానికి మంచి సరైన ప్లాట్ఫామ్ దొరకలేదు. మొన్న ఒక వీడియో చూస్తూ సామవేదం షణ్ముఖ శర్మ గారు ఆదిత్య వైభవం, సూర్య వైభవం గురించి మాట్లాడుతూ ఒక ప్రస్తావనలో ఆత్మహత్యలు మహానేరం, పాపం అని ఆ వృత్తాంతాలు చెబుతున్నప్పుడు వచ్చింది నాకు ఒక సంకల్పం, ఒక కేర్ ఆఫ్ అడ్రస్. చెప్పుకోవడానికి ఎవరూ లేరు, వినడానికి ఎవరూ లేరు. మన మానసిక అంటే ఇప్పుడు మనసు చెడిపోతే అవి చెప్పుకోవడానికి వినేవాళ్ళు లేక బాధపడుతూ ఇంకా ఎందుకులే ఈ జీవితం, దుర్భరమైన జీవితం అని జీవితాన్ని త్యాగం చేసేస్తూ ఉంటారు. దీనివల్ల ఆ క్షణం ఆ సమస్య అలాగే ఉండిపోతుంది, కానీ మళ్ళీ వచ్చి ఈ కర్మలు మొత్తం మళ్ళీ మోయాల్సి వస్తుంది కానీ వస్తుంది.
కరెక్ట్. 10 రెట్టులై వస్తుంది అని అంటారు. అయితే సార్, అయితే మీరు ఎలాగో టాపిక్ తీసుకున్నారు కాబట్టి దీని నుంచే, అంటే మానసిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి spirtcual healing పద్ధతిలో ఏదైనా మార్గం ఉందా దీని నుంచి బయటపడడానికి అనేది మనం తీసుకుందాం సార్. ఈ రోజు టాపిక్, ఫస్ట్ టాపిక్ అది తీసుకుందాం.
తప్పకుండా.
ఆత్మహత్య మహాపాపం, రౌరవాది కర్మలు అనుభవించక తప్పదు. ఒకవేళ మన తనువుని మనం మనకిష్టం వచ్చినట్టు చాలించడం అనేది మనం డెసిషన్ చేసుకుంటే సరే. మరి ఈ ఆత్మహత్య చేసేసుకోవాలి అని ప్రతి ఒక్కరి జీవితంలో వస్తుంది, ఫేజ్ వస్తుంది.
వస్తుంది.
వద్దు బాబు ఈ జీవితం వద్దు అనే ఫేజ్ వస్తుంది. ఆ లైన్, ఒక్క చిన్న లైన్, దాన్ని తట్టుకోగలిగితే, ఆ కష్టాన్ని కనుక తట్టుకోగలిగితే ఉజ్వలంగా ఉంటుంది భవిష్యత్తు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు మనల్ని మనం తమాయించుకోవటం ఎలాగా? ఇదే పరిస్థితుల్లో ఉన్నాము, మేము ఎలా బయటపడాలో తెలియట్లేదు అని అనుకుంటే ఏం చేయాలి?
తప్పకుండానమ్మా. అదే నేను ఆ వీడియో చూస్తున్నప్పుడు, సామవేదం గారిది ఆ వీడియో చూస్తున్నప్పుడు నేను అంటే ఇది డిస్కస్ చేయాలంటే ఆ పరిణితి కావాలి. ఏదో కేవలం యాంకర్గా ఉండి ఒక ప్రశ్న వేసేస్తే కాదు, దానికి ఆ జ్ఞానం కూడా ఉండాలి మాట్లాడుతున్నప్పుడు. అప్పుడే మనకి మనం మంచి సబ్జెక్ట్ ఇవ్వగలుగుతాం అనుకున్నప్పుడు నాకు నువ్వు గుర్తు రావటం ఒక కేర్ ఆఫ్ అడ్రస్, అంటే ఒక కాల్ సెంటర్, ఒక కాల్ పద్మిని అక్కతో మాట్లాడితే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
అంతే.
చెప్పుకోవడానికి వినడానికి ఎవరో కావాలి కదా. అలా నీకెవరైనా సమస్యలో ఉన్నావు చెప్పుకోలేకపోతున్నాం, అప్పుడు ఆ ఊరటిచ్చే మనిషి లేకే వాళ్ళకు ఒక సమస్య వచ్చింది, దాన్ని చెప్పితే తండ్రికి చెప్తే తిడతాడేమో, అమ్మకి చెప్తే తిడతాడేమో, ఎవరికైనా చెప్తే దాన్ని అడ్వాన్స్గా తీసుకుంటారేమో, అది స్త్రీ పురుషులు ఎవరైనా కావచ్చు అనే ఇన్సెక్యూరిటీ, సెక్యూరిటీ లేదు, 100% లేదు. స్నేహితులైతే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు, రకరకాలు చేస్తారు.
జడ్జ్ చేయొచ్చు, జడ్జ్మెంటల్గా ఉండొచ్చు.
అందుకని care of address Red TV భక్తి కావాలి, ఇక్కడికి కాల్ చేయండి, మీకు సమాధానం దొరుకుతుంది, మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది 100%.
అవును అవును.
ఆ వీడియోలోంచి తీసుకున్నాను నేను. అక్కడ ఒక రాజుకు కలిగిన కష్టం నుంచి ఆత్మహత్య చేసుకోవాలి ఆ రోజుల్లో, ఈ స్థితి నుంచి బయటపడడానికి ఆయన ఏం చేశాడు అనే ప్రక్రియని మనం ఆలంబనగా తీసుకుని దాన్ని వేదికగా చేసుకుని మనకు వచ్చే సమస్యల నుంచి బయట ఎలా పడగలం దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు అడిగిన ఆత్మహత్య, దానికి ఆత్మన్యూన్యతాభావం, మూలాధార చక్రం బలహీనంగా ఉండడం ప్రధానమైనటువంటి కారణం అవుతుంది.
ఆత్మహత్య, సో అయితే ఏ సమస్య అయినా షట్చక్రాలకి అనుసంధానం అయి ఉంటుందా?
100% ఏ ఉండవు.
ఇంకా వేరే ఏమి ఉండవు. ఈ 8 చక్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే 7 చక్రాలు ఏవైతే సహస్రారం దాన్ని మనం టచ్ చేయలేమనుకోండి, కానీ ఈ 7 చక్రాలు ఏవైతే ఉన్నాయో దాని మీద బేస్ అయి ఉంటాయి.
7 100% 200% ఇంక వేరే దారి లేదు.
రైట్ రైట్. అయితే ఈ ఆత్మన్యూనతా భావం అనేది మూలాధారం ఒకవేళ పాడైపోతే ఈ సమస్య వస్తుంది అనుకోవచ్చు.
అవును అవును.
ఓకే, చెప్పండి సార్.
మూలాధార చక్రం ఇది మన లైఫ్ జీవితాన్ని, జీవిత గమనాన్ని నిర్దేశిస్తుంది. మూలము ఆధారము, మూలాధారం. ఇది మనం లలిత సహస్రనామార్చన చేసేటప్పుడు ఈ చక్రాల గురించి ఆవిడ ఎలా ఆ చక్రంలో కొలువై ఉంటుంది, ఏ దేవతగా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. అందుకని మనకు మూలాధారమే ప్రధానం. Instinct of survival, dynamic activity, effort, success, prosperity. ఇప్పుడు ఇందులో మనం ఒక్కొక్క దాన్ని విడదీసుకుంటే సర్వైవల్ ఎందుకు, దేంట్లో నువ్వు సూసైడ్ చేసుకోవాలనుకున్నావు, ఇమడలేకపోతున్నావు, ఎందుకు ఇమడలేకపోతున్నావు అంటే ఏదో లోపం ఉంది.
ఇమడలేకపోతున్నాం.
అవతల వ్యక్తి, అవతల వ్యక్తులు, అవతల సమాజం, నీ ఇంట్లో ఫస్ట్ నువ్వు నీ ఇంట్లోనే నువ్వు ఇమడలేకపోతున్నావు అంటే నీలో అయితే లోపం ఉండాలి, లేదా అవతల వాళ్ళలో లోపం ఉండాలి. నీలో లోపం ఉంది, దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తావు. ఇక్కడ మూలాధారం చెడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవలేకపోవడం ఒకటి ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే 6 గంటల నుంచి 9 గంటల వరకు మూలాధార సమయం.
ఓకే,
అంటే సూర్యకిరణాల యొక్క తీక్షణత ఎర్రగా ఉంటుంది.
మూలాధారం మీద పడుతుంది.
పోషణ అనే కిరణాలు ఆ సమయంలో ఏర్పడుతూ ఉంటాయి, భూమిని చేరుతూ ఉంటాయి.
ఓకే.
ఆ సమయంలో నిద్ర లేచిన వాడు, అవేకనగా ఉన్నవాడు మూలాధారాన్ని శక్తివంతం చేసుకోగలుగుతాడు. అందుకని ఆ సమయంలోనే మనం వ్యాయామం చేయాలి. కాళ్ళతో మనం అంటే వ్యాయామం చేయాలి, జిమ్కి వెళ్ళాలి, నిలబడాలి, వెయిట్లు మోయాలి, లేదా ఆసనాలు వేయాలి. వీటికి కాళ్ళు ప్రధానం అవుతాయి.
అవును.
Survival, instinct of survival, dynamic activity, effort. నువ్వు ఏదైనా పనిలో దృష్టి పెట్టగలగటం, ముందు ఫస్ట్ నీ భౌతిక దేహాన్ని ఫిట్గా చేసుకోవటం, సాధనంగా తయారు చేయడం, దానివల్ల నువ్వు చేసేటువంటి పనిలో విజయాన్ని సాధించడం. విజయం ద్వారా ఏమొస్తుంది? కీర్తి వస్తుంది. కీర్తి ఒకటే కాదు కదా, దాంతోపాటు అని ప్రాస్పారిటీ, అబౌండెన్స్, అది సమృద్ధిగా వస్తుంది.
డబ్బు డబ్బు అని
ఇది మనం మూలాధారాన్ని దాని మీద దృష్టి పెట్టాలి. ఇది భౌతికంగా. ఇది మళ్ళీ మానసికంగా వెళ్ళినప్పుడు మనం సైకోథెరపీలో డిస్కస్ చేయొచ్చు మానసిక సమస్యలు. ఇది భౌతికంగా మనం చేయాల్సినటువంటి ఆ చక్రం, అందులో ఉండేటువంటి 4 పెటల్స్, 4 రెక్కలని కలిగి ఉంటుంది అది మూలాధారం. వాటిల్ని అంటే అందులో ఏ ఒక్కటి బలహీనంగా ఉన్నా, కేవలం అంటే మూలాధారం పూర్తిగా కాకుండా అందులో ఒక్కొక్క క్వాలిటీ, సర్వైవల్ అన్నాం, డైనమిక్ యాక్టివిటీ అన్నాం, ఎఫోర్ట్ అన్నాం, సక్సెస్ అన్నాం, 4 పెటల్స్గా చూసుకోవచ్చు.
ఓ, ఇవన్నీ 4 పెటల్స్ గా చూసుకోవచ్చు.
అంటే లం బీజమంత్రం అవుతుంది, లం చుట్టూ వం శం శం ఉంటుంది. ఈ 4 అంటే ఒక్కొక్క దాన్ని కూడా మనం బాగు చేసుకుంటూ వెళ్ళాలి.
రైట్.
దీనికి ఏం చేయాలంటే సాధన చేయాలి. సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. సూర్యోదయ సమయంలో మనము ఆసనాలు, ప్రాణాయామం కంపల్సరీ.
యాక్టివిటీలో ఉండాలి బేసిక్గా.
చలనం ఉంటేనే నువ్వు అనుకున్న గమ్యాన్ని చేరుకోగలుగుతావు. నిస్త్రాణంగా కూర్చుని ఉంటే, పడుకుని ఉంటే ఆ సమయంలో ఏమీ సాధించలేవు.
డెఫినెట్లీ. సో మూలాధారం అనేది మానసిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడాలంటే మూలాధారం యాక్టివేట్ అయ్యి ఉండాలి.
సో మేజర్గా ప్రాక్టికల్గా చేయాల్సింది చెప్పేశారు,
100%. అంటే ఆత్మనూన్యతా భావము అనే దాని నుంచి బయటపడడానికి మూలాధారం యాక్టివ్గా ఉండాలి.
ఉండాలి. సో మానసిక పరమైన ఏ ఇబ్బందుల నుంచైనా బయటపడవచ్చు, అది డిప్రెషన్ అనుకోవచ్చు, యాంగ్జైటీ అనుకోవచ్చు, whatever you call. So దాని నుంచి బయటపడవచ్చు. సో ప్రాక్టికల్గా మీరు ఏం చేయాలనేది చెప్పేశారు. ఇక మంత్ర రూపంలో కూడా చెప్పండి సార్, మూలాధారాన్ని యాక్టివేట్ చేయడానికి ఏ మంత్రం ఉపయోగపడుతుంది ఈ స్పిరిట్యుయల్ హీలింగ్లో భాగంగానే ఇది కూడా?
100% స్పిరిట్యుయల్ హీలింగ్లో మనం ఓం, ఓంకారం, ఆది ప్రణవనాదం. ఇక్కడ మంత్రాన్ని, ఓంకారాన్ని అకార ఉకార మకార స్వరూపమే ఓంకారం కదా. ఇక్కడ లం అనే బీజం కలిగి ఉంది మూలాధారం. అంటే ఆ చక్రానికి సంబంధించినటువంటి కోడ్. మంత్రం చాలా పెద్దగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవడానికి ఓంకారాన్ని ఉచ్చరించినట్టే లంకారాన్ని, లం అనే బీజాన్ని ఓంకారం ప్రణవంతో అనుసంధానం చేయటం.
సో ఓం ఎలా సార్?
ఓం అంటే దీన్ని మనం ఎలా సాధనలో తీసుకోవాలంటే ఆ ఊ అవి అంటే మాత్రల లెక్కన ఉంటుంది. ఆ 3 మాత్రలు,
అవును.
ఊ 2 మాత్రలు. అది మనం ఎలా తీసుకోవాలంటే మాత్రలు ఎలా తెలుస్తాయి అంటే ఎంత లెంగ్త్ ఉండాలంటే మోకాళ్ళ దగ్గర మొదలుపెట్టినప్పుడు ఉరువుల దాకా వచ్చినప్పుడు 3 మాత్రలు, కొంచెం కాళ్ళు తొడలు పొడుగ్గా ఉంటాయి. ఇది ఓంకారం ఉచ్చరించడానికి పద్ధతి.
పద్ధతి.
ఇక్కడ లమ్నే మనం బీజంగా
లమ్ని అలా ప్రొనౌన్స్ చేస్తున్నారు.
నిదానంగా శ్రద్ధగా పెడితే అక్కడ ఆ మాత్రలతో అనుసంధానమై మూలాధారం యొక్క చలనం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే మూలాధారం చలనం మొదలైందో మనకు శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలకి అద్భుతమైనటువంటి శక్తి ప్రసరణ మూలాధారం నుంచి వెళ్తుంది.
ఫస్ట్ అదే కదా, ఫస్ట్ చక్రం.
అంటే బేస్ అదే, అక్కడ నుంచి మనం మిగతా వాటిని హీల్.
యా, హిల్.
నువ్వు మానసికంగా శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే నువ్వు దేన్నైనా సాధించగలుగుతావు.
సో ఈ లం బీజాన్ని, ఈ ఓంకారాన్ని, లం బీజాన్ని ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది డేలో?
మనకంటే కౌంటింగ్ కాదమ్మా ప్రధానం.
కొంచెం
ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు శ్రద్ధ దాన్ని చేసి ధ్యానంలోకి వెళ్ళిపోవాలి. అంటే ఇది నేను చెప్పేది కాదు, ఇన్నిసార్లు చేయాలని నేను చెప్పడం కాదు, మీ శరీరం మీ స్థితి మీకు చెప్తుంది.
చెప్తూ.
మరి ఇలా ఒక గంట సేపు చేయాలమ్మా, ఎక్కడ కుదురుద్ది?
అవును,
నాకు కుదురుతుందని, నాకు కుదిరినట్టు మీకు కుదురుద్దా?
కుదరదు.
నేను గంట సేపు వ్యాయామం చేస్తాను, మీకు అంత సమయం ఉండదు. మీకు 10 నిమిషాలు 15 అంటే సమయం మినిమం మీకున్నటువంటి అవసరం. కానీ కనీసం మినిమం 15 నిమిషాలైనా మొదలు పెట్టాలి.
మొదలు పెట్టండి. Right right sir, right.
spirituality అంటే మీరు అన్నారు సమస్యలకి స్పిరిచువాలిటీ అని, అసలు ఇంకెక్కడా లేదమ్మా.
అందుకే
స్పిరిచువాలిటీలో మాత్రమే సమస్యలకి పరిష్కారం ఉంది. మీరు ఎక్కడ వెతికినా దొరకదు.
సమాధానం ఇక్కడే ఉంది.
నో.
సమాధానం రైట్. ఇందులో భాగంగానే ప్రాక్టికల్గా చేయాల్సింది చెప్పారు, మంత్ర రూపంలో ఎలా చేయాలి అనేది కూడా చెప్పారు. కలర్ కూడా మేజర్ రోల్ని ప్లే చేస్తుంది షట్చక్రాల్ని యాక్టివేట్ చేసే విధానంలో.
100%.
మరి ఈ మానసిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి మూలాధారాన్ని యాక్టివేట్ చేయాలి అని అనుకుంటే ఏ కలర్ ఎక్కువ ఉపయోగపడుతుంది సార్?
ఎరుపు రంగమ్మ అంటే సూర్యోదయ సమయంలో, అంటే మూలాధారం యొక్క వర్ణము ఎరుపు. సూర్యుడి ఉదయించే సమయంలో ఉన్నటువంటి వర్ణము ఎరుపు వర్ణము. అంటే ఆ సమయంలో మనం ఎక్కువ ఎరుపు కిరణాలని తీసుకుంటాం. అందులోనూ మంగళవారం ఉదయం వచ్చేటువంటి అంటే కుజహోరలో వచ్చేటువంటి కిరణాల యొక్క శక్తి శరభుడు. శరవణ భావ అద్భుతమైనటువంటి, అంటే అసలు అంటే మూలాధారం కాదు, షట్చక్రాలని కూడా శక్తివంతం చేసేస్తుంది ఈ మంత్రం.
శరవణభవ.
మంగళవారం వచ్చేటువంటి ఆ కుజహోరలో ఆ హోర ఆ గంట మామూలుగా సహజంగానే 6 to 9 మూలాధారం యొక్క శక్తి సమయం. ఇది భౌమవారం ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది అది తీక్ష్ణత. అంటే ఎరుపు వర్ణం అనేది మనకి చాలా అవసరము మూలాధారం బాగుండడానికి.
సో మూలాధారాన్ని యాక్టివేట్ చేయడానికి ఫ్రీక్వెంట్గా రెడ్ కలర్ని యూజ్ చేసుకోవచ్చా?
యూజ్ చేయొచ్చు.
మామూలు మనం వస్త్రధారణలో యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
సో కలర్ థెరపీ కూడా చెప్పాం, ఇంకేమైనా చెప్తారా?
అంటే మీరు అంటే వస్త్రాన్ని ధరించడం, అలాగే ఆ రంగుకు సంబంధించిన వస్తువులని మీకు ఎదురుగా, అంటే బలహీనంగా ఉన్నాం మానసికంగా, మూలాధారం బలహీనపడి ఉంది, ఆర్థిక స్థితుల్లో ఎదుగుదల లేదు, డబ్బు సంపాదించలేకపోతున్నాం, ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగాలు రావట్లేదు. అందుకని మనం చాలా చెప్తూ ఉంటాం గుంజిళ్ళు మూలాధారాన్ని బలోపేతం చేయటానికి.
తీయండి. ఆర్థిక పరం నెక్స్ట్ ఎపిసోడ్లో దాని గురించి వివరంగా మనం మాట్లాడుకుందాం.
మనం ఇక్కడ ఎరుపు వర్ణాన్ని మనకి ఎదురుగుండా ఉండే దాంట్లో వేసుకోవడం. ఆగ్నేయ మూలలో వంట దగ్గర అంటే చిన్న చిన్న సమస్యలు, ప్రయోగాలు ఇవన్నీ కూడా ట్రయాంగిల్ రెడ్ కలర్లో వేసి పెట్టా.
రెడ్.
అంటే ఆగ్నేయానికి అధిపతి అగ్ని కాదా, అది త్రికోణం రెడ్ కలర్లో స్టిక్కర్ చేయించి పెట్టా. దాని ప్రభావాన్ని చూడడం జరిగింది. ఎరుపు రంగు బల్బు ఉన్న ప్రాంతం అంటే మనం ఆగ్నేయంలో మూలలో పెట్టడం జరిగింది.
ఆగ్నేయంలో.
అంటే మనం చేస్తున్న పనిలో ఆ రంగు యొక్క ప్రాముఖ్యతని గమనించగలగాలి.
రైట్,
అలా అని చెప్పేసి అని ఎరుపు వర్ణం మంచిది కాదని ఎర్రకారం ఎక్కువ వాడకండి, అది ఆరోగ్యానికి మంచిది కాదు.
<laughs> మంచిది కాదు.
అది చూడడానికి ఎర్రగా కనిపిస్తుంది కానీ ప్రమాదం అది.
రైట్ రైట్.
అది <laughs>
ఇక వెజిటబుల్ థెరపీ వచ్చేసింది. ఇందులో భాగంగానే ప్రాక్టికల్గా చెప్పారు, మంత్రం చెప్పారు, కలర్ థెరపీ కూడా చెప్పారు. ఇక వెజిటబుల్ థెరపిస్ట్గా చెప్పండి, ఏ వెజిటబుల్ ఎక్కువ ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది మూలాధారాన్ని యాక్టివేట్ చేయడానికి?
బూడిద గుమ్మడికాయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శక్తి. చూడడానికి తెల్లగా ఉంటుంది, విభూతిని కలిగి ఉంటుంది, కానీ అందులో ఉన్నదంతా కూడా ఎరుపు వర్ణమే. సో అద్భుతమైనటువంటి శక్తి. అంటే పిరికితనం, చనిపోవాలి అనేది పిరికితనం, సమస్యల్ని ఎదిరించలేక ఎదుర్కోలేక పిరికితనంతో జరుగుతుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఆరోగ్యపరంగా అంటే మనకి ఏ ఉపయోగాలు చాలా ఉన్నా ఇది మూలాధారాన్ని యాక్టివ్ చేయడానికి, ధైర్యాన్ని ఇంప్రూవ్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
మూలాధారాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి బూడిద గుమ్మడికాయ జ్యూస్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అది ఎలా చేసుకోవాలి అనేది మన విక్రమాదిత్య గారి వీడియోస్ ప్లేలిస్ట్లో ఉంది. బోల్డ్ అన్నిసార్లు చెప్పాము, చేసి కూడా లైవ్లో చూపించాము.
చేసి కూడా చూపించు.
చక్కగా ఆ వీడియో ఒకసారి మీరు చూడొచ్చు. కొంచెం మరి అది ఇక్కడే పెట్టేసి డిస్క్రిప్షన్లో అనకండి, ఒకసారి వెతుక్కోండి, చిన్నదే కదా పని.
అవసరమైతే మళ్ళీ ఒకసారి కొత్తగా లైవ్లో మనం అంటే ఈ మధ్య కాలంలో కొన్ని ప్రయోగాలు చేసి అంటే నైట్రిక్ యాసిడ్ అంటే మనం మిక్సీ చేసినప్పుడు ఆ స్పీడు, డెన్సిటీ వీటి మీద ఆధారపడి జ్యూసెస్లో క్వాలిటీస్ తగ్గింది.
లైవ్లో చేద్దామా సార్? ఓ
దాని మీద కూడా మళ్ళీ చాలా రీసెర్చ్ చేశాను.
వా, ఇంప్రూవ్డ్ వర్షన్స్ వచ్చాయి అయితే.
ఎలాంటి అడ్వాన్స్డ్ వెజిటబుల్ థెరపీ అని చెప్పొచ్చు. Advanced vegetable therapy, దానికోసమే నేను living energetic organ diet, vegetable diet, ancient Vedic Indian diet design చేయడం జరిగింది.
Super.
అద్భుతాలు చూసా, క్లినికల్ స్టడీస్ చేశా.
ఏన్షియంట్ అంటున్నారంటే పురాతనమైనది, ఇంకా అసలు దాంట్లో తిరుగులేదు. <laughs> రైట్, మరి దాని గురించి కూడా ఏమైనా చెప్తారా?
ఇది ఇప్పుడు ఎలాగంటే ప్రస్తుతానికి ఇక్కడ వరకు లెంగ్త్ ఎక్కువ 100% అంటే కాదమ్మా, చెప్పాలనే తాపత్రయం, తెలుసుకున్న విషయాన్ని దానికి శంఖం కావాలి.
ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఫ్యూచర్లో <laughs> పూరిస్తారు ఇంకా.
వచ్చావు కదా, 9 నెలలు ఎదురు చూస్తూ ఉన్నా నీకోసం, నువ్వు లేక అంటే ఆ ఇంట్రెస్ట్, ఆ తపన కావాలి, ఇది మంచి విషయం చెప్పాలి అని.
Thank you. Right sir, ఉపయోగపడాలి అని. Thank you sir.
ఇప్పుడు అంటే సాధారణంగా మన జర్నీ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఇలా ఈ ఒరవడిని తీసుకొచ్చింది మనమే.
అంతే.
అది ఇంకొకళ్ళు ఎవరూ రాలేరు ఆ ప్లేస్కి పద్మిని తప్ప. అంటే Padmini అనే పేరులోనే వికసన శక్తి, పుష్పం ఉంటుంది మంచిది, మొగ్గు ఉంటుంది, అది వికసించాలంటే ఆ పద్మిని అనే కిరణం వస్తే తప్ప ఆ వికసన రాదు.
Thank you.
అది పద్మినిలో ఉంది. <laughs> anchor అనే పదానికి అర్థం నువ్వే.
Thank you, pleasure. అమ్మో బాబాయ్, beautiful beautiful, you made my day.
<laughs>
Thank you so very much. డెఫినెట్గా మన వాళ్ళందరికీ ఉపయోగపడాలని ఒక కొత్త కాన్సెప్ట్లో ఇవన్నీ తీసుకొచ్చాం.
Good good good.
Thank you so very much మీరు సపోర్ట్ చేస్తున్నందుకు.
ఏ తప్పకుండా తల్లి,
రైట్, సో spirtsual healing అనే సిరీస్లో భాగంగా మానసిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఏదో ఇన్స్టెంట్ మ్యాగీ యుగంలో ఉన్నాం, ఇలా చిటికేస్తే పని అయిపోవాలి కాదు, ప్రాక్టికల్గా చేసుకోవాల్సినటువంటి విషయాలన్నీ చేసుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా దానిలో నుంచి బయటపడాలి. కడుపుతో ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా డెలివరీ చేయరు కదా, 9 నెలలు అయితే టైం పడుతుంది కదా, దేనికైనా అంతే సమయం పడుతుంది. కరెక్ట్గా సమయం పట్టిందే పక్వత చెందిన తర్వాత మాత్రమే ఆ పండు అనేది మధురంగా ఉంటుంది, సమస్య కూడా పోయి మన జీవితాలు కూడా మధురంగా మారతాయి. <laughs> రైట్.
100%. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు ఒక భరోసా, ఏదైనా మీకు కష్టం ఉంది మీతో పంచుకోవాలనుకున్నారు, ఆవిడకి ఫోన్ చేస్తే నా నెంబరు నేను తీసుకుని నేనే కాల్ చేస్తాను, మీ సమస్యకు పరిష్కారం నేను ఇస్తాను. ఇలా నాతో పాటు మన సభ్యులు చాలామంది ఉన్నారు, మనతో పాటు మన ఛానల్లో చేసేటువంటి అంటే మీ మీ సమస్యలను బట్టి ఎవరికి కాల్ ఇవ్వాలి అనేది పద్మిని డిసైడ్ చేసి వాళ్ళకి ఆ అవకాశం.
విక్రమాదిత్య గారితో మాట్లాడాలి. తప్పకుండా.
దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దు, మీకు వెన్నుదన్నుగా red TV భక్తి ఛానల్ పద్మిని అక్క ఉంది, అందరికీ సహాయం చేస్తుంది.
<laughs>
మీ కష్టం మీ చెప్పుకోవడానికి ఒక మనిషి కావాలి, తను వింటుంది. అది ఎవరి ద్వారా పరిష్కారం దొరుకుతుందో వాళ్ళకి మీ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మేము మీతో మాట్లాడతాం. చెప్పుకోవడానికి ఒక అన్నయ్య, ఒక అక్క ఉన్నారు, ఒక కొడుకున్నాడు, ఒక కూతురు ఉంది.
Thank you.
ఒక అల్లుడు ఉంటాడు, ఒక కోడలు అంటే టెన్షన్ పడొద్దు, దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దు.
<laughs> టెన్షన్ మాత్రం పడొద్దు. రైట్.
ఆత్మహత్య మహాపాపం, మహానేరం. ఇది చెప్పకపోతే నేను కృతజ్ఞున్నవుతాను. ఎందుకంటే వేదం చెప్పింది ఇలాంటి వాటిని నివారించమని.
రైట్.
నేను తెలుసుకున్నాను, బోల్డంత ఉంది సబ్జెక్ట్. నాకు నేర్పించడానికి అద్భుతమైనటువంటి గురువులు దొరికారు, వేద పాఠశాల దొరికింది. నేను చాలామంది గురువులతో సాగిస్తూ ఉన్నాను. నేను వేదం నేర్చుకుంటూ దాన్ని గీర్వాణ భాష అని అంటారు. మనం కొవ్వూరు వెళ్ళినప్పుడు కొవ్వూరులో వెళ్తూ ఉంటే గీర్వాణ పాఠశాల ఉంది అక్కడ.
ఓ <laughs> గీర్వాణి.
అక్కడ గీర్వాణ పాఠశాల ఉంది, కాకపోతే దానికి ఆదరణ లేదు, నేర్చుకునే విద్యార్థులు లేరు. అదే వేదం యొక్క అవసరం, ఆవశ్యకత ఇప్పుడు ఎంతైనా ఉంది. అందుకని దయచేసి వేదం తెలియకపోవడమే మన దౌర్బల్యాలకి, మన దుర్గతులకి, మనం అనుభవిస్తున్నటువంటి దుర్భరమైన జీవితాలకి కారణం.
కారణం
దయచేసి వేదాన్ని తెలుసుకోండి. తెలియచెప్పడానికి చాలామంది ఉన్నారు. అందుకని అందరూ సంస్కృతం ముందు ఫస్ట్ దానికి కావాల్సిన ప్రాథమిక అర్హత సంస్కృతం.
తెలుసుకుందాం. రైట్.
మీరు కూడా సంస్కృతం నేర్చుకుంటున్నట్టు, అమర్ కోసం నేర్చుకుంటున్నట్టు దాని గురించి ఒక ఎపిసోడ్ మాట్లాడు.
అమర్ కోసం నేర్చుకో <laughs> తప్పకుండా. Thank you so very much sir. ఇంకా బోల్డ్ అన్ని విషయాలు ఉన్నాయి, సో వాటి గురించి కూడా ఖచ్చితంగా అన్నిటినీ అడ్రస్ చేస్తాము. మరి ప్రత్యేకంగా మీరు ఏదైనా పర్టికులర్ సమస్యతో ఉన్నాము అనుకుంటే కనుక కమెంట్ సెక్షన్లో నాకు ఖచ్చితంగా తెలియజేయండి, దాన్ని అడ్రస్ చేస్తాం ముందుగా. Right sir, thank you so very much. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఉపయోగపడుతోంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మాకు బోల్డ్ అంత ధైర్యాన్ని ఇస్తుంది అది.
అంతే.
<laughs>
మరిన్ని ఉత్సాహకరమైనటువంటి, ఔత్సాహికమైనటువంటి విషయాలని మేము డిస్కస్ చేస్తాం. మీ పేర్లు అవి గోప్యంగానే ఉంటాయి. మీకు ఎక్కడ దీనివల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు, ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు. రైట్.
100% సూర్యుడి యొక్క సంరక్షణలో, సూర్య కిరణాల యొక్క